నమస్కారం అండి, Sami car Bazaar YouTube channel మాది. ఈ ఫ్లాటు 1300 SFT అండి. థర్డ్ ఫ్లోర్లో 2 ఇయర్స్ బ్యాక్ కట్టారండి. చూడండి హాలు, వాల్ కేర్లు చూడండి. ఇగోండి కబ్బోర్డ్లు కూడా చేసి ఉన్నాయి రెడీగా. సీలింగ్ వాల్ కేర్ కూడా చేసి ఉందండి. ఈ ఇల్లు అమ్మటానికి ఉంది. ఇది అపార్ట్మెంట్ అండి. మూడో ఫ్లోర్లో తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి ఇది. అపార్ట్మెంట్లో చూడండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కబ్బోర్డ్స్ అండి. ఇదిగోండి, ఈ డోర్ తీస్తే బయట ఉన్న ఇల్లులు కానీ ఎదురుగా రోడ్డు కానీ కనబడుతుందండి. ఇది బయట నుంచి గాలి కూడా వస్తుంది. ఇది చూడండి సీలింగ్. ఇది వెస్టర్న్ టైప్ బాత్రూమ్ అండి. Western type bathroom. ఆ చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా అటాచ్మెంట్ చేసి ఉన్నది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అది చిల్డ్రన్ బెడ్రూమ్ తర్వాత నెక్స్ట్ మళ్ళీ హాల్కి వస్తున్నాం. ఇదిగోండి హాలు. ఇదేమో కిచెన్ ఏరియా, భోజనం చేసేది, ఫ్రిడ్జ్ పెట్టింది. ఇదేమో కిచెన్ రూమ్. అంటే మనం ఈ కిచెన్ రూమ్లో కూడా కబ్బోర్డ్స్ అన్నీ ఉన్నాయి. ఒక 2 ఇయర్స్ పాతది అంతే తప్ప వేరేది ఏం లేదు. చూడండి వాల్ కేరు. ఇదిగోండి ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియాలో కూడా మళ్ళీ ఒక వాష్ బేసిన్, తర్వాత ఇటు ఒక లెట్రిన్ బాత్రూమ్ కూడా ఉందండి. డోర్ ఇది కూడా వెస్టర్న్ టైప్ అండి. మామూలు కామన్ ఇది అవుట్ ఆఫ్ the. తర్వాత వచ్చేసి మీరు ఇంకోటి, ఇప్పుడు ఇది మామూలు బాత్రూమ్ అండి. అంటే బయట అంటారు కదా, ఆర్డినరీగా అది పెట్టించారు ఇండియన్ది. ఇదిగోండి ఇది వచ్చేసి ఇది వాష్ ఏరియా అండి. ఇదేంటి వాష్ బేసిను, ఈ వాష్ ఏరియా. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసి ఇది వాష్ ఏరియా అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఒక కబోర్డ్ చూడండి, పైన సీలింగ్ చూడండి. ఇదిగోండి మాస్టర్ బెడ్రూమ్. ప్రస్తుతం వాళ్ళ వాళ్ళ ఇంటి ఓనర్స్కు సంబంధించిన ఈ సామాన్లు ఉన్నాయి. కావున దయచేసి దీన్ని గమనించి, కొత్త అపార్ట్మెంటు 1300 SFT, తూర్పు వైపు ఫేసింగ్ ఉంది, థర్డ్ ఫ్లోర్లో ఉంది, ఖమ్మం టౌన్లో నడిబొడ్డున, పట్టణ నడిబొడ్డున ఉంది. కావున దయచేసి గమనించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే దీనికి 50 lakhs చెప్తున్నారు. లింక్ డాక్యుమెంట్స్, లోన్స్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కావున ఎంప్లాయీకి అయితే పనికొస్తుంది. 50 లక్షలు కాడ కుడి ఎడంగా అటు ఇటు 48కి 48 లక్షలకి ఇస్తారని ఓనర్ మాతో చెప్పినారు. అందుకనే యూట్యూబ్ ఛానల్కి, మా YouTube channel Sami car Bazaar YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది అమ్మటానికి ఉంది. థర్డ్ ఫ్లోర్ అపార్ట్మెంట్ ఇది. ఇది ఇండివిజువల్ ఇల్లు కాదు, అపార్ట్మెంటు. 1300 SFT. ఇదిగోండి హాల్ చూడండి, హాలు, కబ్బోర్డ్స్, వాల్ కేర్స్.